Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
రాజా రఘువంశీ మర్డర్ ప్లాన్ లో కుట్ర కోణం దాగుంది. సోనం స్కెచ్ పై కూపి లాగుతున్నారు షిల్లాంగ్ పోలీసులు. ట్రాన్సిట్ రిమాండ్ పై సోనం ని గౌహతికి తరలించారు. ఇండోర్ లో ఉన్న నలుగురు నిందితులను కూడా తరలించే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. సో ఇప్పటికే వారం రోజుల ట్రాన్సిట్ రిమాండ్ పొందారు షిల్లాంగ్ పోలీసులు. పెళ్లైన 5 రోజులకే భర్త హత్యకు సోనం స్కెచ్ వేసింది. బీహార్ ఇండోర్ లో నిందితులను ప్రస్తుతం షిల్లాంగ్ పోలీసులు ప్రశ్నిస్తూ ఉన్నారు. బీహార్ ఫుల్బారీలో పోలీస్ స్టేషన్ లో సోనంపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. మర్డర్ స్కెచ్ పై ఇప్పటికే పలు ఆధారాలు సేకరించారు పోలీసులు. రాజా రఘువంశీ హత్యకు సోనం పన్నిన కుట్రలో భాగస్వామి అయిన ఆమె ప్రియుడికి సంబంధించిన కొత్త వీడియో బయటకొచ్చింది. రఘువంశీ అంతిమయాత్రలో నిందితుడు రాజ్ కుష్వాహా పాల్గొన్నాడు. కన్నీరు కారుస్తూ ఎవరికి అనుమానం రాకుండా చాలా బాగా నటించాడు. ఇప్పుడు ఈ నిందితుడు పోలీసుల అదుపులో ఉన్నాడు. మే 11న బిజినెస్ మ్యాన్ రాజా రఘువంశీతో సోనం పెళ్లి జరిగింది. పెళ్లైన 5వ రోజున సోనం కుట్ర మొదలైంది. వితంతువుగా మారి నిన్ను పెళ్లి చేసుకుంటానని ప్రియుడు రాజ్ కుష్వాహాకు వాగ్దానం చేసింది ఈ కిల్లర్. భర్త హత్య కోసం గౌహతి నుండి ఆన్లైన్ లో గొడ్డలి కొనుగోలు చేసింది. షిల్లాంగ్ లోనే సోనం దంపతులు బస చేసిన ప్రాంతానికి కిలోమీటర్ దూరంలోనే ఒక హోటల్లో దిగాడు నిందితుడు రాజ్ కుష్వాహా. ఫోటోషూట్ కోసం నిర్మానుష్య కొండ ప్రాంతానికి భర్త రాజా రఘువంశీని తీసుకువెళ్లింది సోనం. చంపే అంటూ సోనం అరవగానే రాజ్ పై గొడ్డలితో దాడి చేశాడు నిందితుడు విశాల్ చౌహాన్. అదే టైంలో హత్య జరిగిన ప్రాంతానికి సమీపంలో బైక్ పై సిద్ధంగా ఉన్నాడు ఆకాష్ రాజ్పూత్. ఆ తర్వాత నిందితులు పారిపోయారు. మర్డర్ తర్వాత 20 లక్షలు ఇస్తానని చెప్పి రాజా పోస్ట్ నుండి అడ్వాన్స్ గా 15,000 తీసి నిందితులకు ఇచ్చింది సోనం. ఆధారాలు దొరికినా పోలీసులు కేసుని ఛేదించినా తను అమాయకురాలనే అంటోంది సోనం. హనీమూన్ కు తీసుకువెళ్లి భర్తను చంపేసిన కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇండోర్ నవవధువు తనెవరునో కిడ్నాప్ చేశారని చెప్తోంది. వారి నుండి బయటపడి యూపీ ఘాజీపూర్ కు చేరానని చెప్తోంది. ఎక్కడి షిల్లాంగ్, ఎక్కడి ఘాజీపూర్, దగ్గర దగ్గర 1200 కిలోమీటర్స్. అబద్ధం చెప్పినా అతికినట్టుండాలిగా. సోనం సహా నలుగురు నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు నిజాలు రాబట్టే పనిలో ఉన్నారు. రాజా రఘువంశీ హత్య సోనం కుట్రేననేందుకు పక్కా ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు పోలీసులు.